హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి తలకాయ కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ వీడియోని చూసి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కూర చేసుకోవడానికి ముందుగా మనం మాంసాన్ని శుభ్రంగా కడిగేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఉడికించుకోవటం కోసం మనం కుక్కర్ని వాడుతున్నాం కాబట్టి ఒకేసారి కుక్కర్లోనే వంట చేసుకుందాము. సో స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ తలకాయ కూరకి ఇంగ్రీడియంట్స్ని చెప్తున్నానండి. సో దీంట్లో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. నాన్ వెజ్ కూరల్లో కరివేపాకును వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక్క మీడియం సైజు టమాటాని అలాగే 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే లోపల మనకి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ టమాటాలు మగ్గిపోయి నూనె అనేది పైకి తేలిన తర్వాత దీంట్లోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మాంసాన్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలియబెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను లేత మాంసాన్ని తీసుకున్నానండి కాబట్టి కొంచెం త్వరగానే ఉడుకుతుంది. అలాగే మీరు ముదురు మాంసాన్ని తీసుకున్నట్లయితే దీనికి ఎక్కువ సమయం అనేది పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజీలో దీనికి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలియబెట్టాలి. ఇలా 2 నిమిషాల పాటు ఈ మాంసాన్ని చక్కగా ఈ ఉప్పు కారాలతోటి పాటుగా వేయించుకోవాలండి. ముక్కలకంతా కూడా అది పట్టేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు కూడా నీటిని పోసుకోవాలి. దీనికోసం మనం వంట చేసుకునే పాత్రని చదునుగా ఉండేదాన్ని తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకున్నాను. ఇప్పుడు ఈ నీరు మరిగేంత వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా యూస్ చేసేటటువంటి గరం మసాలాని వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలాని వాడాను. దీన్ని కూడా బాగా కలియబెట్టేసేసి ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోవాలి. అంటే సాల్ట్ లేదా కారాన్ని సరిపోయిందో లేదో చెక్ చేసుకొని పుదీనా అలాగే కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కుక్కర్ మూత పెట్టేసేసుకొని 8 నుంచి 10 విజిల్స్ని రానిచ్చుకోవాలండి. ఇక్కడ నేను లేత మాంసాన్ని తీసుకున్నాను కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. ఒకవేళ మీరు ముదురుది తీసుకున్నట్లయితే 12 నుంచి 14 విజిల్స్ని రానిచ్చుకుంటే అది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి తలకాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకున్నాను. ఎక్కువగా ఘాటు లేకుండా చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ తలకాయ కూరని బాలింతలకు కూడా పెట్టవచ్చు. అలాగే ఈ సూప్ని పిల్లలకి కూడా తాగించవచ్చు. ఈ కూర అన్నంలోకే కాదండి, సంగటి ముద్దలకు కూడా చాలా బాగుంటుంది. మరి ఈ పద్ధతిలో ఒకసారి మీరు కూడా తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.